Welcome to D six T V. బుద్ధారం సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలను సందర్శించిన వనపర్తి జిల్లా S C S T vigilance monitoring committee members. Wanaparthy జిల్లా కేంద్రంలోని గోపాల్పేట్ మండలం బుద్ధారంలో స్థానిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలను సందర్శించిన వనపర్తి జిల్లా S C S T vigilance monitoring committee members C Vishwambabu, Dwarampogu Venkatesh, G Venkatesh, Beerappa, Chinnamma Thomas Buddaram గురుకుల పాఠశాల ప్రిన్సిపల్తో విద్యార్థులకు వండిన భోజనాన్ని పరిశీలించారు. విద్యార్థులతో కలిసి భోజనం చేయడం జరిగింది. విద్యార్థులకు మెనూ ప్రకారంగా భోజనం అందిస్తున్నారా లేదా అని అడిగి తెలుసుకోవడం జరిగింది. విజిలెన్స్ కమిటీ మెంబర్స్ వసతి గృహాన్ని, కిచెన్ రూమ్, డైనింగ్ హాల్ను పరిశీలించారు. ఎలుకలు కరిచినవి అని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఎలుకలు చూశాము కానీ ఎలుకలు కరవలేదని, ముందు జాగ్రత్తగా గోపాల్పేటలో పిహెచ్సిలో వైద్యం చేయించుకున్నామని, కోతలు బెడద ఉంది అని విద్యార్థులు విజిలెన్స్ కమిటీ సభ్యులకు తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత విద్యార్థులకు మెస్ కాస్మెటిక్స్ ఛార్జెస్ పెంచడం జరిగింది. జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి, మన వనపర్తి శాసనసభ్యులు తుడి మేఘారెడ్డి విద్యార్థుల చదువు కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారని, ఎప్పటికప్పుడు చదువుతో పాటు భోజనం విషయంలో కూడా పొరపాట్లు జరగకూడదని అధికారులను ఆదేశిస్తున్నారని పాఠశాల ప్రిన్సిపల్ గారు తెలిపారు. అకాల వర్షాలకు కురుస్తున్న సందర్భంగా విద్యార్థులు పరిశుభ్రంగా ఉండాలని విజిలెన్స్ కమిటీ మెంబర్స్ విద్యార్థులకు తెలియజేశారు. డి సిక్స్ న్యూస్ ఎం రాఘవేంద్ర, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్.
మేడం, కోతులు లేకుండా చేయాలంటే ఏం చేయాలి?
ఏదో వ్యాన్ వచ్చిందంటగా ఫారెస్ట్.
అవును. ఆ వ్యాన్ ఎక్కితే మళ్ళీ వస్తాయి.
అన్ని ఎక్కిపోతాయి, తీసుకుపోయి ఆ, ఎక్కడ అక్కడ ఇంకా మళ్ళీ అట్లనే చేస్తారు.
మళ్ళీ కొత్త బ్యాచ్ వస్తే. మేడం, కోతులు లేకుండా చేయాలంటే ఏం చేయాలి?
ఏదో వ్యాన్ వచ్చిందంటగా ఫారెస్ట్.
అవును. ఆ వ్యాన్ ఎక్కితే మళ్ళీ వస్తాయి.
అన్ని ఎక్కిపోతాయి, తీసుకుపోయి ఆ, ఎక్కడ అక్కడ ఇంకా మళ్ళీ అట్లనే చేస్తారు.
మళ్ళీ కొత్త బ్యాచ్ వస్తే.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాఫర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాఫర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.